శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయంలోని 75వ శ్లోకం యొక్క భావము తెలుసుకుందాము. ఇప్పుడు వ్యాస ప్రసాదాచ్ఛ్రుతవానేతద్ గుహ్యమహం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయతః స్వయం. దీని యొక్క భావము, అర్జునునితో స్వయముగా సంభాషించుచున్న యోగేశ్వరుడైన శ్రీకృష్ణుని నుండి ఈ పరమగుహ్య వచనములను వ్యాసుని అనుగ్రహంచే నేను ప్రత్యక్షముగా వినగలిగితిని. వ్యాసుడు సంజయునికి ఆధ్యాత్మికాచార్యుడు. తన గురువైన వ్యాసుని కృపచేతనే తాను దేవాది దేవుడైన శ్రీకృష్ణుని అవగతం చేసుకొనగలిగితినని సంజయుడు అంగీకరించుచున్నాడు. దీనిని బట్టి మానవుడు శ్రీకృష్ణుని ప్రత్యక్షముగా కాకుండా ఆధ్యాత్మికాచారుని మాధ్యమముగా అవగతం చేసుకొనవలనని తెలియచున్నది. భగవదనుభూతి ప్రత్యక్షముగా అనుభవింపవలసినదే అయినను ఆధ్యాత్మికాచార్యుడు మాత్రం దానికి మాధ్యమముగా నుండును. ఇది ఏ గురు శిష్య పరంపరములోని రహస్యం. ఆధ్యాత్మికాచార్యుడు ప్రామాణికుడైనప్పుడు మానవుడు అర్జునుడు వినినట్లుగా ఆయన నుండి భగవద్గీతను ప్రత్యక్షముగా శ్రవణం చేయవచ్చును. ప్రపంచం నందంతటను జ్ఞానయోగులు, ధ్యానయోగులు మరియు సిద్ధపురుషులని ఎందరో ఉన్నప్పటికీ శ్రీకృష్ణుడు సమస్త యోగ విధానములకు యోగేశ్వరుడు. అట్టి శ్రీకృష్ణుడు ప్రత్యేకముగా తనకే శరణు పొందుమని భగవద్గీత యందు వివరముగా ఆదేశించెను. అట్లు చేయువాడు యోగులందరిలోకి అత్యుత్తమ యోగి కాగలడు. ఈ విషయము షష్ఠాధ్యాయపు చివరి శ్లోకమున యోగినామపి సర్వేషాం అని నిర్ధారింపబడినది. నారదముని శ్రీకృష్ణ భగవానునికి ప్రత్యక్ష శిష్యుడు మరియు వ్యాసునికి ఆధ్యాత్మికాచార్యుడు కనుకనే గురు శిష్య పరంపరలో వచ్చుటచే అర్జునుని వలె వ్యాసుడు కూడా ప్రామాణికుడైన శిష్యుడు. సంజయుడు వ్యాసునికి ప్రత్యక్ష శిష్యుడు కనుకనే వ్యాసుని కృపచే సంజయుని ఇంద్రియములు పవిత్రములగుటయు అతడు శ్రీకృష్ణుని ప్రత్యక్షముగా చూచి వినగలుగుటయు సంభవించెను. శ్రీకృష్ణుని నుండి ప్రత్యక్షముగా శ్రవణం చేయగలిగిన వాడే ఈ గుహ్యతమ జ్ఞానమును ఎరగగలడు. శ్రీకృష్ణుని నుండి వచ్చుచున్న ప్రామాణికమైన గురు శిష్య పరంపర నుండి రానివాడు శ్రీకృష్ణుని నుండి శ్రవణం చేయలేడు. కనుకనే అతని జ్ఞానము భగవద్గీతను అవగాహన చేసుకొనుటకు సంబంధించినంత వరకు సదా అసంపూర్ణమయ్యుండును. భగవద్గీతయందు కర్మయోగ, జ్ఞానయోగ, భక్తియోగ వంటి సమస్త యోగ విధానములన్నీ వివరింపబడినవి. అట్టి యోగ పద్ధతులన్నిటికీ శ్రీకృష్ణుడే ఈశ్వరుడు. శ్రీకృష్ణుని నుండి అర్జునుడు ప్రత్యక్షముగా శ్రవణం చేయగలుగుటకు అదృష్టవంతుడైనట్లే కృపచే సంజయుడు కూడా శ్రీకృష్ణుని నుండి ప్రత్యక్షముగా శ్రవణం చేయగలిగెను. వాస్తవమునకు శ్రీకృష్ణుని నుండి ప్రత్యక్షముగా శ్రవణం చేయుటకు లేక వ్యాసుని వంటి ప్రామాణికాచార్యుని మాధ్యమము ద్వారా శ్రీకృష్ణుని గురించి శ్రవణం చేయుటయందు ఎట్టి భేదము లేదు. ఆధ్యాత్మికాచార్యుడు కూడా వ్యాసదేవుని ప్రతినిధియే కనుక వేద విధానమును అనుసరించి ఆధ్యాత్మికాచార్యుని జన్మోత్సవ సందర్భమున వ్యాస పూజ అను ఉత్సవమును శిష్యులు నిర్వహించుచుందురు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.